మిగతా ఇష్యూస్ చూస్తే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆయన ఎందుకు మాట్లాడట్లేదు అనుకుంటున్నారు? ఈ ఫోటోలకు సంబంధించిన వ్యవహారం ఏంటి? మీ కేసు ఎంతవరకు వచ్చింది? పవన్ కళ్యాణ్ గారి ఫోటోలకు సంబంధించిన కేసు.
సార్, రెండు అంశాలండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అమరావతి రైతుల గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది. ఎందుకు ఉంది అంటే ప్రభుత్వంలో ఒక మినిస్టర్గా ఉంది. రెండోది ఏంది అంటే అతను పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి కన్సర్న్ మినిస్టర్.
అవును,
పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ అంటే అమరావతి లాంటి పర్టికులర్ రూరల్ ఏరియాలకు ప్రతి డిపార్ట్మెంట్కి కనెక్షన్ ఉన్నటువంటి డెవలప్మెంట్ మినిస్టర్, మినిస్ట్రీ.
అవును, గ్రామీణ ప్రాంతాలతో సంబంధం ఉండేది కదా ప్రతిదీ.
సో మరి మీరు ఆ మినిస్ట్రీలో ఉండి ఈరోజు అమరావతి రైతుల గురించి ఒక్క మాట నువ్వు మీరు క్యాబినెట్లో మాట్లాడకపోతే, ముఖ్యమంత్రితో మాట్లాడకపోతే, సిఆర్డి అధికారుల అవినీతి గురించి వాళ్ళు అంత దారుణంగా ప్రశ్నిస్తుంటే మీరు మాట్లాడకపోతే మీ సైలెన్స్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి రాష్ట్ర ప్రజలు? అంటే మీకు ప్యాకేజ్ వస్తేనే మాట్లాడతారా? అంటే మీకు స్క్రిప్ట్ వస్తేనే మాట్లాడతారా? అంటే మీరు ప్రతిపక్షంలో ఉంటేనే మాట్లాడతారా? అంటే మీరు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటేనే మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటేనే పూనకం వస్తుందా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటేనే మీకు ఆవేశం వస్తుందా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటేనే మీరు ఇష్యూస్ పట్ల రిప్రజెంట్ చేస్తారా? కాదు కదా. మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఇష్యూస్కి మీరు మాట్లాడే ప్రతి మాటకి ఒక వాల్యూ ఉంటుంది.
సమస్య పరిష్కారం చేసే స్థాయిలో ఉన్నారు కదా, ప్రశ్నించే స్థాయిలో కాదు కదా.
ఎక్కడున్నారు సమస్య పరిష్కారం చేసే స్థాయిలో?
పొజిషన్లో ఉన్నారు. You are the government, you have to do కదా.
ఎక్కడ లేదు. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువతల పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎస్పీ ఆఫీస్కి వెళ్తే పవన్ కళ్యాణ్, పంచాయతీరాజ్ ఆఫీస్కి వెళ్తే పవన్ కళ్యాణ్. ఇవన్నీ కూడా పెట్టుకొని అధికారాన్ని అనుభవిస్తున్నప్పుడు ప్రజా సమస్యల్ని కూడా అనుభవించాలి, పరిష్కరించాలి కదా.